Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము విక్రమ సింహపురి యూనివర్సిటీలో ఒక ఇంటర్నేషనల్ మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ప్రక్రియ చేస్తున్నాము. ఈ ఎంఓయు అనేది విక్రమ సింహపురి యూనివర్సిటీ నెల్లూరుకి United Nations Association Mission Group for Andhra Pradesh and Telangana, UNA Group Entities through Inter Governmental Organization, ఈ రెండింటి మధ్యన ఒక అవగాహన ఒప్పందం జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగే ఒక అవగాహన ఒప్పందం. ఇంతకుముందు గతంలో కూడా మీకు ఒకసారి చెప్పాము. మేము మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ ద్వారా స్పాన్సర్ చేయబడిన డీప్ ఓషన్ మిషన్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషన్ టెక్నాలజీతో ఆల్రెడీ ఒక ఎంఓయు కుదుర్చుకున్నాము. దానిలో భాగంగా 4.12 crore financial assistance Vikrama Simhapuri యూనివర్సిటీకి Ministry of Earth Science sponsor చేయడం జరిగింది. దానిలో భాగంగా మాకు ఇక్కడ రీసెర్చ్ ల్యాబొరేటరీస్ ఫెసిలిటీస్ డెవలప్ చేయడము, నెక్స్ట్ ఇక్కడ మా దగ్గర చేరుతున్న ఎంఎస్సి విద్యార్థులకు కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్ కింద కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంది. సో ఇది మొదటి స్టెప్గా మేము తీసుకొని ముందుకు వెళ్తున్నాము. ఈరోజు మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ ప్రోగ్రామ్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, ఇదే కాకుండా మా దగ్గర ఉన్న మిగతా సైన్స్ ప్రోగ్రామ్స్, ఆర్ట్స్ ప్రోగ్రామ్స్ వీటన్నిటి కూడాను, యాక్చువల్గా ఈ ఇంటర్నేషనల్ ఎంఓయూలో 24 డిఫరెంట్ సబ్జెక్ట్ ఏరియాస్ ఉన్నాయి. ఆ డిఫరెంట్ సబ్జెక్ట్ ఏరియాస్లో మేము మా దగ్గర ఉన్న ఫ్యాకల్టీ ఎక్స్పర్టైజ్ను మ్యాచ్ చేసేసుకొని ఈ ఎంఓయూ ద్వారా capacity building, knowledge sharing and capacity building అనేది మెయిన్ థీమ్గా పెట్టుకొని ముందుకెళ్ళదలుచుకున్నాము. సో ఇందులో భాగంగా కమ్యూనిటీ అవుట్ రీచ్, ఎక్స్టెన్షన్ యాక్టివిటీస్ కూడా మేము టేకప్ చేయదలుచుకున్నాము. సో ఇది మా విక్రమ సింహపురి యూనివర్సిటీకి ఒక గొప్ప సదావకాశంగా భావిస్తున్నాము. ఇంతవరకు నేషనల్ లెవెల్లోనే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మాకు జరిగాయి. ఇప్పుడు ఈ విక్రమ సింహపురి యొక్క flag international memorandum of understanding ద్వారా ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్ళడానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. సో ఈ మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ విజయవంతం అవడానికి మెయిన్గా మన ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తి శ్రీ జయరాములు లింగుట్ల గారు, Secretary General of UNA AP and Telangana, Chief Expert UN Vision under International Centre for Scientific and Technical Institute.
Moscow Minister of Russia, so diplomatic mission. So వీరు మా యూనివర్సిటీకి చాలా సహకారాన్ని అందించి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో జరిగే ఎంఓయుకి కర్త కర్మాకియ సారే జయరామ్ గారు. సో సార్, మీకు విక్రమ సింహపురి యూనివర్సిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. మా యూనివర్సిటీ తరఫున ఈ ఎంఓయును యాక్టివ్గా ఉంచడానికి, ఈ ఎంఓయు ద్వారా ఇక్కడ చదువుకుంటున్న పిల్లలకు కెపాసిటీ బిల్డింగ్ కానీ, నెక్స్ట్ కమ్యూనిటీ అవుట్రీచ్ కానీ, ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా కూడాను మా యూనివర్సిటీ తరఫున మేము ఎక్స్టెండ్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం సార్. ఇంకొకసారి.
సరౌండింగ్ ఉన్న స్ట్రీమ్స్కి, డిఫరెంట్ స్ట్రీమ్స్కి అనుగుణమైన స్థలం ఇది.
వద్దునా, కింద కనపడుతుంది గలీజ్గా, అందుకని.
వీసీ గారి ఆహ్వానం మేరకు
కింద లోగోలు వస్తాయి.
మేము ఇక్కడికి వచ్చి
కింద స్క్రోలింగ్ వస్తుంది కాబట్టి.
కావలసిన నాలెడ్జ్ షేరింగ్ కానీ, క్రాస్ లెర్నింగ్స్ కానీ for capacity building of the different స్ట్రీమ్స్లో చేయడానికి చాలా సంతోషిస్తున్నాం. I would explain about this. We, the different domain of team of dedicated academic experts, are working as thought leaders in the science, social, governance and politics in transition of green, circular, regular economy for the sustainable development towards to eradicate the poverty in connection with the social dimensions linked with the natural capital on the commonalities in the interest of the globe. Further, we promote, educate, execute, during, before, after executing, bring the research outcomes to establish, to shape better policies for the better life of human being. Because the center of Vikrama Simhapuri University shall become a mentor university while taking up these issues of the 24 streams which have been mentioned under Asia Pacific Workstation. Website www.asiapacificworkstation.org can explain everything. What are the 24 streams? 5 elements, 5 sciences and 5 banks are totally connected with action-oriented programming in line with ICSTI and United Nations framework to support the community to talk about on the do's and don'ts of the understandings Global pressing issues where to reach the heights of the life for their career, not only for their career, but also for the knowledge sharing and cross-learning, action-oriented programming of many issues, including oceanography, space science, and land and landscape, atmosphere issues, and then social science issues also can be connected from this university. We are most welcome to the community of the Simhapuri area to talk about these issues at international platforms such as connected offices like United Nations agencies. Other than 18 special agencies, or many agencies are covering to talk about these issues. The pride of Andhra Pradesh and India shall be showcased at before 192 countries of the UN member states is a question. That's what our Vice Chancellor has come these things. You all are welcome to really reach out to the section-oriented issues like where our office is registered under 102 article of the United Nations in the 1969 as an IGO body of the diplomatic mission. By name is called International Center of Scientific Technology Information, is taking place under Asia Pacific Workstation, World Headquarters 236A Mahanandi, to bring scientific methodology paper on 24 streams, so that all the communities of the different categories of the sections are welcome to take part of these issues as an ideator, innovator, inventor, and particular part of the innovation capital of the world is a part of these things. And thereby the specific, this today generic agreement is made, and the specific agreements are welcomed in future and for their career purpose. Thank you.
కానీ వివిధ రకాల సంస్థలతో అనుబంధంగా మనం కొన్ని అవగాహన ఒప్పందాలు చేసుకున్నాము. ఈరోజు మనకు UNO, United Nations Association Mission Group of Andhra Pradesh and Telangana inter governmental organisation నుంచి, అట్లాగే యుఎన్ఓలో జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నటువంటి శ్రీరాములు గారి యొక్క సహాయ సహకారాలతో మనము ఒక అంతర్జాతీయ ఒప్పందము చేసుకుంటున్నాము. సో ఈ అంతర్జాతీయ ఒప్పందంలో భాగంగా అంటే నాలెడ్జ్ షేరింగ్ మరియు కెపాసిటీ బిల్డింగ్ అనేది రెండు చేస్తాం. అంటే మనం చేస్తున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి 24 రకాలైనటువంటి అంశాలు, అంటే వివిధ సమస్యలను వివిధ ప్రత్యేక దృక్కోణంలో పరిశీలించి వాటిని సైంటిఫిక్గా వాటిని ఎలా పరిష్కారం చేయాలి అనే అంశాల మీద ఒక మనకు ఏసియా పసిఫిక్ సెంటర్ అనేది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు మహానంది. సో దానికి అనుసంధానంగా మనకు శ్రీరాములు గారి యొక్క గైడెన్స్ ద్వారా మనము ఈ అవగాహన ఒప్పందంలో కార్యక్రమాలు ఫ్యూచర్లో చేయబోతున్నాం. ప్రస్తుతం ఈరోజు జనరల్ అవగాహన ఒప్పందం చేసుకుంటున్నాము. ఫ్యూచర్లో ఈ 24 విభాగాలలో సమాజానికి అభివృద్ధికి, అంటే ఇప్పుడు మనం చేస్తున్న అభివృద్ధి అనేది అంతర్జాతీయ స్థాయిలో విక్రమ సింహపురి యొక్క వాణిని వినిపించడానికి, దాని యొక్క ఉనికిని చాటుకోవడానికి చాలా ఉపయోగపడే అంశాలలో మనం ముందు ముందు పరిశోధనలు చేయడం కావచ్చు, అలాగే ట్రైనింగ్ తీసుకోవడం కావచ్చు, ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ అనేటివి చేసుకునే అవకాశము ఈ యొక్క అగ్రిమెంట్ ద్వారా వస్తుంది. సో సారు మన సమాజాన్ని గారు తన పుట్టిన భూమి, తన యొక్క తెలుగు నేలను మర్చిపోకుండా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల పరిష్కార మార్గాలకి ఆ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి తన యొక్క నెట్వర్క్ ద్వారా, ఇక్కడ సంస్థ ద్వారా ఇక్కడ కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో విక్రమ సింహపురి యూనివర్సిటీని భాగస్వామ్యం చేయడము చాలా సంతోషము. ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం సార్. ఖచ్చితంగా మనము మన యొక్క తెలుగు నేలకి అలాగే విక్రమసింహపురి నెల్లూరుకి కూడా ఉపయోగపడే కార్యక్రమాలను చక్కగా చేసి ఆ రీసెర్చ్ వాటి యొక్క అవుట్పుట్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకునేదానికి మీరు ఇస్తున్నటువంటి ఈ చేదోడును మేము అందుకుని ముందుకు సాగలమని ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.